హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మేమైతే బాగున్నాం, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాం. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి టూ డేస్ నుంచి వ్లాగ్స్ ఏం పోస్ట్ చేయట్లేదు అబౌట్ బిగ్ బాస్ అండ్ ఏదైనా అవ్వచ్చు.
అంటే చెప్పేది కూడా ఏం లేదు కదా, ఆ సాటర్డే సండేది.
ఆల్రెడీ చెప్పేసాం కదా, టూ డేస్ వ్లాగ్ ఒకేసారి పెట్టేస్తున్నాం అని చెప్పేసాం కదా, అందుకే ఏం పోస్ట్ చేయలేదు.
నా
పెద్దగా ఇంపార్టెన్స్ కూడా ఏం అనిపించలేదు, అందుకే పోస్ట్ చేయలేదన్నమాట. సో ఈ రోజు కొంచెం పోస్ట్ చేయాల్సిన అవసరం వచ్చింది, ఎందుకంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ మనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కూడా వచ్చేసినాయి. వాళ్ళు ఎవరెవరా అని చెప్పి రివీల్ అయిపోయినాయి. ఆల్రెడీ మాకు తెలుసు ఎంతమంది వస్తున్నారు అనేది, ఎయిట్ మెంబర్స్ అని తెలుసు, ఎవరెవరు వస్తున్నారో అని కూడా తెలుసు. బట్ ఒకళ్ళని ఎక్స్పెక్ట్ చేసాము, కావ్య అండ్ రవి వీళ్ళిద్దరిలో ఒకళ్ళన్నా వస్తారు అనుకున్నాం. బట్ వాళ్ళిద్దరిలో మిస్ అయ్యి రిమైనింగ్ అందరూ వచ్చేసారు. మేము అనుకున్న ఎయిట్ మెంబర్స్ దిగిపోయారనమాట. సో ఇప్పుడు వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. అలాగే బిగ్ బాస్ చూడని వాళ్ళకి ఇది అర్థం కాదండి, చూసే వాళ్ళకి లేకపోతే టూ డేస్కి ఒకసారి అలా చూసే వాళ్ళకైతే మేము చెప్పేది ఈజీగా క్లియర్గా అర్థమైపోతుంది. బిగ్ బాస్ చూసే వాళ్ళందరూ మా కోసం లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ అయితే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఎవరెవరు వచ్చారో మీకు ఆల్రెడీ ఐడియా ఉంది కదా, ఆ ఎయిట్ మెంబర్స్ నేమ్స్ స్టార్ట్ చేస్తావా?
హరితేజ, గౌతమ్, అవినాష్, మెహబూబ్, నయని పావని, గంగవ్వ,
తేజ,
చెప్పానుగా, రోహిణి, సరిపోయారా?
రోహిణి అయిపోయింది, చెప్పలే తేజ. ఎయిట్ మెంబర్స్ కంప్లీట్ అయిపోయింది. వీళ్ళందరూ వచ్చిన వాళ్ళందరూ చాలా స్ట్రాంగ్ అండి. నాకు ఎక్సెప్ట్ గంగవ్వ అనిపిస్తుంది. బట్ గంగవ్వ మొన్న పర్ఫార్మెన్స్ చూసినప్పుడు అమ్మో ఏంటే షాక్ అయిపోయాను నేను కూడా. అంటే గేమ్ అంత బాగా ఆడింది, ఆడలేదని వెంటనే వెళ్ళిపోయింది.
అసలు మామూలుగా గంగ లాస్ట్ టైం కూడా సరిగా ఆడలేదు కదా, వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అన్నది. మరి గంగవ్వని ఎందుకు తీసుకొచ్చారో అనుకున్నాం, చూద్దాం
వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో తను ఒక్కటి న్యాయం జరగలేదు అనిపించింది. అంటే తన ప్లేస్లో వేరే వాళ్ళని పెడితే ఒకరికి మంచి ఆపర్చునిటీ వచ్చేదిలే అనిపించింది.
అనిపించింది.
ఎందుకంటే వీళ్ళందరినీ తట్టుకోవడం అనేది గంగవ్వ చాలా ఏజ్డ్ కాబట్టి కష్టం కదా.
బట్
ఇప్పుడు అసలు ఆదిత్య
కానీ తర్వాతకైనా తను ఎలిమినేషన్ అవుతుంది కంపల్సరీ.
అవ్వాల్సిందే, ఆదిత్య ఓం శివాజీ వీళ్ళందరే అంత ఏదని చెప్పి వాళ్ళే వీళ్ళ దానికి మ్యాచ్ అవ్వలేదు. అలాంటిది గంగవ్వ ఎలా మ్యాచ్ అవుతుందని తీసుకొచ్చారనేది మాకు తెలియదు. ఎంటర్టైన్ పరంగా తీసుకొచ్చారంటే చాలామంది ఉన్నారు ఎంటర్టైన్ చేసేవాళ్ళు. సో అక్కడ మిస్టేక్ చేసినట్టు అనిపించింది అనమాట నాకైతే. వైల్డ్ కార్డ్ ఎంట్రీలో
కాకపోతే మొన్న గేమ్ అయితే మాత్రం సూపర్గా ఆడింది.
రఫ్ ఆడిచ్చింది
తన ఏజ్కి యంగ్స్టర్తో కల్ పోటా పోటీగా ఆడడం చాలా గ్రేట్ కదా.
ఆ గేమ్ అలా ఆడడం. ఫస్ట్ ఫస్ట్ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లోనే గేమ్ స్టార్ట్ చేశారనమాట. టూ టూ మెంబర్స్కి ఒక గేమ్, టూ టూ మెంబర్స్కి అంటే ఫోర్ గేమ్స్ కండక్ట్ చేశారు. ఫోర్ గేమ్స్లో త్రీ గేమ్స్ రాయల్ క్లాన్స్ అంటే కొత్త వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వాళ్ళకి ఒక నేమ్ ఇచ్చారండి.
ఓజీ అండ్ ఓజీ క్లాన్ అంటే ఓల్డ్
ఓజీ క్లాన్ ఒకటి, అలాగే రాయల్ క్లాన్స్ ఒకటి. రాయల్ క్లాన్కి సంబంధించి ఫోర్ గేమ్స్లో త్రీ గేమ్స్ వీళ్ళే విన్ అయ్యారు. మన ఎక్స్పెక్టెడే కదా, వైల్డ్ కార్డ్ అంటే మామూలుగా ఉండదు, రచ్చ రచ్చే. ఎందుకంటే వాళ్ళందరూ ఎక్స్పీరియన్స్డ్, వీళ్ళేమో నాన్ ఎక్స్పీరియన్స్డ్.
వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కూడా మంచి స్ట్రాంగ్ క్యాండిడేట్స్ వచ్చారు, సూపర్గా అని అనిపిస్తుంది.
మరి లేకపోతే అసలు ఎంతసేపు వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవడం కొట్టుకోవడం అంతకు మించి ఏం జరగట్లేదు
వాళ్ళు కూడా పాయింట్స్ కూడా కొంచెం గట్టిగా స్ట్రాంగ్గా మాట్లాడే వాళ్ళు కూడా లేరు ఓల్డ్ క్లాన్లో అయితే.
ఓల్డ్ దానిలో అసలు.
ఈ వచ్చిన వాళ్ళు అయితే మంచి స్ట్రాంగ్ అయితే ఉన్నారు.
టఫ్ Tough contestants.
tough Competition ఇప్పుడైతే బాగుంటుంది అనిపిస్తుంది చూడడానికి కూడా, కలకల కలకల ఆడిపోతుంది.
ఇప్పుడు దాకా బిగ్ బాస్ అంతగా ఎంటర్టైన్ చేసినట్టు ఏం కనబడలేదు. ఆ ఒక్క సోనియాని పెట్టుకొని మొత్తం పెంట పెంట చేశారు. సో ఇప్పుడైతే కొంచెం నీట్గా అయితే ఉంటుందేమో అనుకుంటున్నాము. ఎవరి కాళ్ళు రెచ్చిపోతున్నారనమాట. ఈ త్రీ గేమ్స్ విన్ అయిన రాయల్ క్లాన్స్ అలాగే ఓజీ క్లాన్ ఒకే ఒక గేమ్ విన్ అయింది. ఇక్కడే మనకు కొంచెం క్లారిటీ వచ్చేయాలి ఓల్డ్ వర్సెస్ న్యూ అని. న్యూ అంటే ఓజీ అనమాట, ఓల్డ్ అంటే రాయల్. సో ఇక్కడతో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్
ఏయ్, ఓజీ అంటే ఓల్డ్.
మామూలుగా ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్తున్నా.
ఓకే,
ఎక్స్పీరియన్స్ ప్రకారం ఓజీ వాళ్ళేమో న్యూ, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఏమో ఓల్డ్.
అంతేలే, ఆల్రెడీ వీళ్ళు వచ్చి ఉన్నారు కాబట్టి.
అందుకని అయినా అసలు ప్రతిదీ టక్క టక్క చేసేస్తున్నారే. ఏ గేమ్ ఇచ్చినా చూసావు అసలు గేమ్స్ కూడా టక్క టక్క చేసేస్తున్నారు ఓల్డ్ వాళ్ళు అంటే రాయల్ వాళ్ళు.
ఉమ్. అదే అదే వాళ్ళు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయినా అయినా కొంచెం ఫాస్ట్ ఉన్నారు.
అమ్మో ఎంత ఇది అది ఎంత ఎక్స్పీరియన్స్ అయినా న్యూ గేమ్స్ కదా అవి.
ఆ, వాళ్ళు ఎలాగూ వాళ్ళు ఎలాగూ స్లోనే లే, మనకు తెలిసిపోయింది ఇప్పుడు చూసాంగా.
వీళ్ళకన్నా చాలా ఫాస్ట్గా ఉన్నారు. ఇప్పుడు దీన్ని బట్టి చూస్తుంటే ఇంకా క్లారిటీ వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడతో కంప్లీట్ అయ్యింది. మొన్న టూ డేస్ నుంచి వైల్డ్ కార్డ్స్ రావడం, ఆ కార్డ్స్ వచ్చాక గేమ్స్ ఆడించడం అక్కడతో కంప్లీట్ అయిపోయింది. దీని తర్వాత ఇంట్లోకి రాగా ఇంట్లోకి రాగానే ఒక్కొక్కళ్ళ గురించి ఎవరెవరు ఏమేమి మాట్లాడుకుంటున్నారు, నిఖిల్ గ్రూప్ వచ్చిన అందరి గురించి ఒక్కొక్క స్టేట్మెంట్ పాస్ చేస్తున్నాడు అనమాట.
ఫస్ట్ కాబట్టే అలా ఉంది. ఫస్ట్ ఒక్కొక్క ఒక్కొక్క పర్సన్ గురించి ఒక్కొక్క స్టే- అంటే ఈ పర్సన్ ఈ ఇలా ఉంటారు, ఇతను ఇందులో స్ట్రాంగ్, ఇతనైతే మాటల్లో స్ట్రాంగ్, అలాగా ఒక్కొక్క పర్సన్ గురించి ఒక్కొక్కటి మాట్లాడుతూ చేస్తున్నారంటే
ఇలా ఉంటాడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట వాళ్ళ టీంకి. ఎందుకంటే ఆల్రెడీ మనకి బిగ్ బాస్ సీజన్స్ అన్ని జరిగినాయి కదా, అవన్నీ బాగా చూసి వచ్చారు కాబట్టి అని ఒక ఐడియా ఉంది.
ఇంతకుముందు సీజన్లో చూసారు కాబట్టి పలానా పర్సన్ పలానా అని వాళ్ళు డిస్కస్ చేసుకుంటున్నారు అనమాట.
నిఖిల్ మొత్తం అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు ఎవరెవరి గురించి ఏమేమి ఎక్స్ప్లెయిన్ చేశాడు అనేది. ఇప్పుడు ఒక
మెహబూబ్ గురించి అయితే కొంచెం స్ట్రాంగ్ అని, గౌతమ్ గురించి కూడా అంతే, గేమ్స్ అవి బాగా ఆడతాడు, కాకపోతే మాట అనేది కొంచెం టాక్టివ్గా మాట్లాడలేడు అన్నట్టుగా అయితే వీళ్ళు అనుకుంటున్నారు.
హరితేజ గురించి చాలా కూల్
హరితేజ అండ్ రోహిణి, రోహిణి కూడా మంచి స్ట్రాంగ్ అని మాట్లాడుకుంటున్నారు.
స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ అని మాట్లాడుకున్నారు. తేజ ఎంటర్టైన్ పరంగా, అవినాష్ కూడా ఎంటర్టైన్ పరంగా అనుకున్నారు.
మ్మ్.
ఆ గంగవ్వ గురించి ఏం మాట్లాడుకోలేదు ఎందుకను.
మాట్లాడాల నయని నయని పావని గురించి కొంచెం స్వీట్ అన్నట్టుగా మాట్లాడుకుంటే మన మన కంటి గారు అని అన్నారు.
ఆ స్వీట్ అంటే ఏంటి అర్థం, స్వీట్ అంటే ఏంటి అర్థం అన్నాడు ఎవరు, మణికంఠ.
నబీలేమో లడ్డు కాదు స్వీట్ అనడానికి అది ఇది అని వాళ్ళకి కొంచెం ఫన్గా మాట్లాడుకున్నారు. అప్పటికి ఆ డిస్కషన్ అంతవరకు అయితే కంప్లీట్ అయిపోయింది.
స్వీట్
ఆ, నిఖిల్, నబీలు వీళ్ళంతా మాట్లాడుకుంటున్నారు. మెహబూబ్ ఏమో అక్కడ పుషప్స్ పుషప్స్ తీస్తున్నాడు, మణికంఠ కూర్చున్నాడు. అప్పుడు మాట్లాడుకుంటుంటే గంగవ్వ మణికంఠతో మాట్లాడుతుంది కదా, ఏ వెళ్ళిపోదాం, ఏం వెళ్ళిపోవా కాదు కాదు చీఫ్ అసలు నేనే అవ్వాలని అనుకున్నాను గంగ, కాకపోతే ఏడుస్తున్నాడు కదా అని చెప్పి ఇచ్చేసాను అని నబీల్ కంటే
వెళ్ళిపోదాం అనుకుంటున్నావా? నబిల్కి ఇచ్చేసాను అన్నాడు. మాకేంటి నువ్వు పెడుతున్నట్టు కనబడి అన్నీ గంగా ఒకటే ఒక మాట తుస్సు అనిపించింది.
ఆ, నువ్వు పిల్ల కోసం ఏడుస్తున్నట్టు మాకు కనబడింది అని చెప్పాయని అంటే ఎంత ముద్దుగా మాట్లాడుతున్నావు గంగవ్వ అని చెప్పి వచ్చాడు. వచ్చి తర్వాత ఏమన్నా
అయితే నామినేట్ చేయమంటావా అంటే వద్దు వద్దు.
తట్టుకోలేకపోతాను గంగవ్వ నెక్స్ట్
అందరూ అందరితో కలుస్తున్నట్టయితే ఏమనిపించలేదు, ఎందుకంటే ఓల్డ్ వర్సెస్ న్యూ అన్నట్టు అయిపోయింది.
అంటే ఆ, మరి ఫస్ట్ అట్లాగే ఉంటుంది. ఇప్పుడే కదా జస్ట్ వీళ్ళు వచ్చారు, వాళ్ళని కొ- వాళ్ళు ఇది అవ్వాలంటే కొంచెం టైం పట్టుద్ది, వన్ వీక్ అన్నా పడుతుంది
కలవాలి, వన్ వీక్ ఈజీగా పట్టిద్ది.
పడుతుంది.
కాకపోతే క్లాషెస్ అయితే స్టార్ట్ అవుతాయి నెక్స్ట్ వీక్ నుంచి. చూడాల్సిన వాళ్ళు చూడొచ్చు, ఇంకా బాగుంటుంది అని అనుకుంటున్నాము. మరి ఎంతవరకు అనేది చూడాలి మనం కూడా. Let's wait and see.
Rohini Vishnu discussion అనమాట. అంటే రోహిణి చెప్పుద్ది బయట చూసొచ్చి ఆ, విష్ణు వీళ్ళంతా కలిసి మనీని టార్గెట్ చేస్తున్నట్టుగా వాళ్ళు డిస్కషన్ మాట్లాడుతూ ఉంటుంటే ఫర్ ఎగ్జాంపుల్ అని చెప్పి విష్ణు క్లారిటీ కోసం రాత్రి నువ్వు వచ్చా అన్- అందరినీ
Vishnu clarity ఇస్తుంది అనమాట, ఏం జరుగుతుంది అక్కడ అనేది. వచ్చి బచ్చా అందరినీ బచ్చాలు మీరందరూ అని అంటది రోహిణి. ఆ రోహిణి ఆ మాట అన్నందుకు వీళ్ళందరూ నైట్ పడుకునే ముందు డిస్కషన్ చేసుకుంటే మణికంఠ దోల కాకపోతే ఎందుకంట, మణికంఠ ఏమంటే అసలు బచ్చా అనడం నాకు నచ్చలేదు, బచ్చా ఏంటి బచ్చా అనగానే ఇక్కడ ప్రేరణ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, అరే బచ్చా అంటే అందరినీ ఉద్దేశించి జస్ట్ నాకన్నా చిన్నవాళ్ళు కదా అందరూ బచ్చాలే అని చెప్పంది, అంతేగాని గేమ్లో కాదు వేరేలాగా తీసుకోమాకని ఒక పక్కన ప్రేరణ చెప్తుంది.
బచ్చా డైలాగు నాకు నచ్చలేదు అన్నాడు. తన ఒపీనియన్ తను చెప్పాడు, ఏముంది
అలాగే ఇంకా సీత వీళ్ళు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఓకే అని చెప్పి అక్కడతో లీవ్ చేస్తాడు. అదే టాపిక్ ఇక్కడ రోహిణి మాట్లాడుతుంటే, రోహిణిగా రోహిణి విష్ణుప్రియతో అంటే విష్ణుప్రియ అనిందనమాట, ఏమని నువ్వు మీరు
ఫర్ ఎగ్జాంపుల్ అని ఆ ఇష్యూ చెప్పిందనమాట.
మీరు అలా అనుకుంటున్నారు మణికంఠ గురించి, బట్ మణికంఠ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు నిన్న బచ్చా గారు అన్నారు, బచ్చా అనగానే ఏ పాయింట్ ఎలా తీసుకుంటాడో దాన్ని ఎలా కన్వే చేస్తాడనేది నేను చెప్తానని చెప్పి విష్ణుప్రియ చెప్పింది అనమాట. ఆ బచ్చా అనేది మీరు క్యాజువల్గానే చెప్పారు, బట్ తను తీసుకోవడం నాకు నచ్చలేదని చెప్పి అక్కడ అందరితో మాట్లాడి డిస్కస్ చేయడం చేశాడు. సో ఇది ఒక ఎగ్జాంపుల్ అని చెప్పి విష్ణుప్రియ తనకి ఎక్స్ప్లెయిన్ చేసింది అనమాట. అవ్వా అంది ఇంకా రోహిణి, అదేంటి ఆ పాయింట్ కూడానా అని, మరి అలానే ఉంటాయి ఇక్కడ అని చెప్పి కొంచెం
చూస్తే తెలుస్తుంది, ఉంటే తెలుస్తుంది ఎవరికైనా సరే అన్నట్టుగా వాళ్ళు మాట్లాడుకున్నారు.
ఉంటే మణికంఠ గురించి ఒక మాట అలా మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. ఎక్కువ ఆ టాపిక్ అంతా మణికంఠ మీద సాగుతుంది ఇప్పుడైతే, ఈ వీక్ అంతా అదే ఉంటుంది మ్యాక్సిమం.
ఇప్పుడే కాదు ఎప్పుడు మణికంఠ చుట్టే తిరుగుతుంది బిగ్ బాస్ మొత్తం. అదేంటో మరి కొత్త వైల్డ్ కార్డ్స్ వచ్చినా కూడా మణికంఠ మీదగానే తిరుగుతుందంటే నిజంగా మణికంఠ ఎంత ఇది క్రియేట్ చేశాడు అక్కడ అనేది.
మరి అంటే మణికంఠ మీద తిరుగుతుందంటే బయట జనాలకి ఎలా పోర్ట్రేట్ అవుతుందని చెప్పి వీళ్ళు కూడా వెళ్ళి చెప్తున్నారనమాట, ఇలా జరుగుతుంది అంటే ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో మణికంఠ మీద జరిగేదే చూపిస్తున్నారు బిగ్ బాస్ అని చెప్పేది వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నారు మన టీంకి, బట్ వాళ్ళు గెస్ట్ చేయట్లేదు అనమాట. సో నామినేషన్స్ టైం ఇంకా ఇక్కడ చిన్న డిస్కషన్.
నెక్స్ట్ మార్నింగ్ సాంగ్ అనమాట. కూ కు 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 సాంగ్ మంచిగా డ్యాన్స్ వేశారు, బాగా వేశారు అందరూ. నెక్స్ట్ మన తేజ గారు స్విమ్మింగ్ పూల్ దగ్గర దాన్ని ఇరక్కొట్టడం జరిగింది. బిగ్ బాస్ ప్రాపర్టీని డ్యామేజ్ చేశాడు, బెంచ్ని.
బెంచ్
దాని గురించి పనిష్మెంట్ ఏమంటే డాగ్ లాగా
చేయాలి అని చెప్పించారు.
చేయాలని చెప్పి అన్నారు.
సో
అదే కొంచెం ఏదో.
ఫన్నీగా తీసుకొచ్చారు.
ఆ తర్వాత గిన్నెలు వాష్ చేయడం గురించి అవినాష్ నూను మణికంఠ సాంగ్తో గిన్నెలు తోముతారు.
అసలు
అది కూడా కొంచెం ఫన్గా అయితే ఫన్ అయితే జనరేట్ అయ్యింది.
రారా రారా
అవినాష్ అయితే మంచి ఎంటర్టైనర్.
ఎంటర్టైనర్ అవార్డు కదా, ఆడికి ఆల్రెడీ వచ్చు కాబట్టి, ఆడికి కాదు ఆయనకి ఆల్రెడీ ఎంటర్టైనర్ అవార్డు ఉంది కాబట్టి, సో ఆయన ఎంటర్టైనర్ కాబట్టి ఆల్రెడీ ఎంటర్టైన్మెంట్ జరుగుతుంది అక్కడ. సో అంటే అంట్లు తోమేటప్పుడు కూడా అంత ఎంటర్టైన్మెంట్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు ఎవరు.
అవినాష్ ఉన్నంత వరకు
సో బా ఇంకేమున్నాయి అంతే.
బాగుంది, బాగుంది, నైస్ అనిపించింది. నామినేషన్ స్టార్ట్ అనమాట.
ఇంకా ఇంకా అక్కడక్కడ చిన్న చిన్నగా మాట్లాడుకోవడం, అందరు కలుస్తున్నారు లేదా అన్నీ చూపిరు కదా, చిన్న చిన్న పాయింట్స్ అది చూపించారు. ఆ పాయింట్లో ఒకటి చెప్పాం మేము. ఇప్పుడైతే ఇంకా నామినేషన్స్ టార్గెట్ స్టార్ట్ అయిపోయింది. ఒక్కొక్క నామినేషన్ అలాగే టూ డేస్ నామినేషన్స్ ఒకేసారి చెప్పేస్తాము. మళ్ళీ నెక్స్ట్ డే కూడా నామినేషన్స్ గురించి చెప్తే మాకే కొంచెం విసుగ్గా అనిపిస్తుంది. అలాగే కాకపోతే గేమ్స్ కనెక్ట్ చేసింది మాత్రం చెప్తాం.
అంటే మధ్యలో
కాదు, మణికంఠ ముఖం వెలిగిపోతుంది, హండ్రెడ్ క్యాండిల్స్ బల్బ్ లాగా వెలిగిపోతుంది.
వైల్డ్ కార్డ్
ఎందుకంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చినాయి. ప్లస్ అదే కాకుండా ఓల్డ్ గ్యాంగ్ మొత్తం ఒక టీము, న్యూ గ్యాంగ్ అంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ మొత్తం ఒక టీం అనేసరికి ఇతన్ని కూడా కలిపేసుకున్నారు.
ఒకటి
అమ్మయ్య నాకు ఇంకా నామినేషన్స్ కొంచెం తగ్గుతాయి అని చెప్పి చాలా బల్బ్ వెలిగి ఫేస్లో తెలిసిపోతుంది అనమాట, అంత బాగా నవ్వుకుంటున్నాడు. సో ఇక్కడతో ఇది అయిపోయాక నెక్స్ట్ నామినేషన్స్ టాపిక్.
నాకు కూడా నెక్స్ట్ నామినేషన్స్.
నామినేషన్స్లో అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళని చేస్తారు. అంటే బిగ్ బాస్ గారు ఇచ్చింది ఏంటంటే ఒక పర్సన్ ఇద్దరు నామినేట్ చేయాలి. ప్లస్ అది కాకుండా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వాళ్ళే చేయాలి. న్యూ ఓ ఓజీ గ్యాంగ్ వాళ్ళు చేయకూడదు, ఎందుకంటే వాళ్ళు ఇప్పుడే కదా రావడం, వాళ్ళ గురించి వీళ్ళకేం తెలియదు. ప్లస్ అది కాకుండా ఒక వన్ వీక్ అయినా జరగకుండా నామినేషన్స్ ఉండవు కదా. సో అందుకనే ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అందరూ వీళ్ళని వేయాలి.
ఇప్పుడు ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కూడా బయట వాళ్ళు చూసిన దాని ప్రకారం వాళ్ళు నామినేషన్ అయితే జరుగుతుంది.
ఆ నామినేషన్స్ ప్రక్రియ అనేది ఉండాలి కాబట్టి చేస్తున్నారు. సో ఈ వీక్ నామినేషన్స్ లేకపోతే బాగుండేదేమో అనిపించింది. అంటే తెలియాలి కదా ఒక వన్ వీక్ వీళ్ళతో
ఉండకుండా ఉండదులే అసలు. అంటే వీళ్ళు కూడా బయట చూసిన దాని ప్రకారమే నామినేట్ చేస్తారు.
వేయిస్తారులే. అవును,
నెక్స్ట్ వీక్ నుంచి లోపల ఎలా ఉంటున్నారు పర్సన్ ఏంటి, what is what అని దాన్ని బట్టి చేస్తారు.
ప్రజెంట్ అయితే ఇప్పుడు జరిగేది ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ హరితేజ దిగింది.
ప్రజెంట్ అయితే
Done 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 అసలు ఇచ్చి పడేసింది.
హరితేజ అసలు నామినేషన్ సూపర్ అనమాట.
అసలు అంత క్లారిటీగా క్లియర్గా పర్ఫెక్ట్గా ఒక మాటని ఎంత బాగా ప్రజెంట్ చేసిందంటే ఇంకా తనకి నో వర్డ్స్ అనమాట.
అసలు విష్ణు విష్ణు అండ్ యష్మి కదా,
యష్మి ఫస్ట్ ఫస్ట్ రావడం యష్మికేసింది. యష్మి పాయింట్ని అసలు బాగా మాట్లాడింది యష్మి. అసలు వీళ్ళందరూ ఎందుకు వేస్ట్ అనిపిస్తుంది నాకైతే. ఈ హరితేజ మాట్లాడిన విధానం కానీ, ఆ పావని, ఆ తేజ, గౌతమ్ అసలు మాట్లాడిన విధానం చూస్తుంటే వీళ్ళందరూ అసలు ఎందుకు పనికిరారు అనిపించింది నాకైతే.
చాలా బాగా మాట్లాడారు.
అంతే కదా.
అంతే
ప్రజెంట్ అయితే యష్మి ఎక్కువ ఓటింగ్స్ అయితే యష్మికిను విష్ణుప్రియకే పడుతున్నాయి.
మనకు తెలిసిందే అసలు ఆ యష్మి అసలు ఎప్పుడు ఎలిమినేట్ అయిపోద్ది అని చూస్తున్నాను నేనైతే.
విష్ణుప్రియ ఇది హరితేజ బాగానే మాట్లాడింది యష్మి మీద. ఒక పాయింట్ అంటే పాయింట్ ఏంటి అంటే గ్రూపిజం లాగా చేస్తున్నావు, ఎప్పుడు ఏ గ్రూప్కి నువ్వు వెళ్తున్నావు అనేది మాకు కూడా అర్థం కావట్లేదు అన్నట్టు బయాజ్డ్గా మాట్లాడుతున్నావు అని అంది.
కౌంటర్స్ కూడా బాగానే ఇచ్చింది. గ్రూపా? గ్రూపుగా నేను ఎక్కడున్నాను?
అవును, ఎవరికి తెలీదు, ఆడియన్స్ అందరికి తెలుసు కదా ఏ గ్రూప్తో ఉంటుంది అనేది, ప్రజెంట్ అయితే ఏ గ్రూప్లోకి వెళ్ళింది అనేది.
ఏ ఇప్పుడు తనకి ఇష్టమైన పర్సన్స్తో అయితే ఒక విధంగా ఉంటుంది, లేని వాళ్ళతో ఒకళ్ళు, అది అందరికీ తెలిసిందే.
కానీ ఒక పర్సన్ని ఫ్రెండ్ అనుకున్నప్పుడు ఆ ఫ్రెండ్ని కూడా దూరం చేసుకునే అంత ఉండేవాళ్ళు అయితే ఏ పర్సన్ ఉండరు, అంత ఫేక్ పర్సన్స్.
కానీ కానట్టుగా చెప్తాను
ఇక్కడైతే అలాగే అనిపించింది. ఇప్పుడు ఈ గ్రూప్ ఎక్కువైపోయిందా? వన్ వీక్లో ఉన్న గ్రూప్ ఎక్కువైపోయింది. త్రీ ఫోర్ వీక్స్ ఉన్న గ్రూప్ అయితే బాగాలేదన్నమాట తనకి.
అది.
అందుకని అదే పాయింట్ మాట్లాడింది, మేము అనుకున్న పాయింట్ మాట్లాడింది.
అదే బయట ప్రేక్షకులు ఎలా ఏమనుకుంటున్నారో అవన్నీ పాయింట్స్ దించింది అయితే నాకు అనిపించింది, బాగా మాట్లాడింది.
సో అక్కడ సో యష్మిది కంప్లీట్ అయిపోయాక ఇంకా నెక్స్ట్ది
పృథ్వీనే కదా, యష్మి నేను పృథ్వీని.
మన యష్మిని పృథ్వీ చేసింది.
అదే ఈ పాయింట్ ఏంటో గుర్తు రావట్లేదు అనుకుంటున్నా.
ఏంటి గుర్తు రావట్లే అంటనా, మర్చిపోయాం.
పృథ్వీని నామినేట్ చేసింది యష్మిని.
హరితేజ పృథ్వీని యష్మిని పృథ్వీని నామినేట్ చేసింది. పృథ్వీని ఇచ్చి పడేసింది అనమాట పృథ్వీకి. ఎందుకంటే మీరు జస్ట్ టాస్క్లో మాత్రమే ఉంటున్నారు, నెక్స్ట్ అందరితో ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు గ్రూప్లో ఉన్న వాళ్ళతో.
ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నట్టున్నారంటే ఇన్ఫ్లుయెన్స్. సరే సరే మాట్లాడండి మాట్లాడండి.
నేనెందుకు అవుతాను, ఎవరితో ఎవరితో ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాను అని అంటున్నాడు.
ఇన్ఫ్లుయెన్స్
ఏంటి అయ్యేది, నువ్వు అయ్యేది అది కదా ఇన్ఫ్లుయెన్స్.
కాదు, ఆ గేమ్ ఆడినప్పుడు మరి చూసుకోవాలిగా నీ బుర్ర ఏమైంది ఎదుటోళ్ళు చెప్పు.
పృథ్వీకి ఇచ్చి పడేసింది. ఆ పృథ్వీని పృథ్వీ పాపం ఎక్స్ప్లెనేషన్ కూడా చేసుకోలేక డైనమాలో ఉండిపోయాడు.
వచ్చిన వాళ్ళు మాట అసలు మనం మనం ఎక్స్ప్లెయిన్ చేయనటువంటి అంత స్ట్రాంగ్గా వాళ్ళు ఇస్తున్నారు.
అసలు చెయ్యనట్టుగా ఉన్న మాట్లాడింది అసలు.
సో అందరూ కూడా బాగున్నారు. మరి
పృథ్వీ అసలు మాట్లాడలేకపోయాడు. అంటే ఇన్ఫ్లుయెన్స్ ఎవరి చేత నేను అవ్వట్లేదని నేనైతే ఆ పాయింట్ ఒప్పుకోను, అందరితో అదే అంటాడు, నేనైతే ఒప్పుకోను, నీ నామినేషన్ ఒప్పుకోను అని చెప్పి ఫస్ట్ నుంచి అంటాను అంటాడు.
మనందరికీ తెలుసు కదా, నువ్వు ఒప్పుకుంటే ఒప్పుకోకపోతే నాకేంటి, నా పాయింట్ నామినేషన్ అంతే.
వీళ్ళని కూడా అలాగంటే అది నా పాయింట్, నాకు అనిపించిన పాయింట్, నా నామినేషన్ అది అని చెప్పి ఒకటే మాట కట్ చేసింది అక్కడతో. ఇంకా తర్వాత గౌతమ్ గౌతమ్ వచ్చారు.
నెక్స్ట్ గౌతమ్.
గౌతమ్ కూడా బాగా మాట్లాడాడు. గౌతమ్ ఎవరెవరికి వేశాడు?
గౌతమ్ విష్ణు అండ్ యష్మి.
ఇది ఇద్దరు అంతే సేమ్. ఫస్ట్ విష్ణుకి వేశారు గౌతమ్, తర్వాత యష్మికి వేశారు అనమాట. విష్ణు గురించి కూడా అదే సేమ్ క్లారిటీ రాలేదని చెప్పి, గేమ్ సరిగా ఆడట్లేదని చెప్పి అదొకటి. యష్మి గురించి సేమ్. యష్మి గురించి ఒక పాయింట్ అది చెప్పాడు మెయిన్, అంటే తను బయస్డ్ అని గ్రూప్ అని చెప్పింది. యష్మిని ఏం చెప్పాడు?
సేమే సేమే అన్నాడు పాయింట్స్.
కాకపోతే కొంచెం వేరుగా మార్చి కొన్ని కొన్ని పాయింట్స్ యాడ్ చేసి గౌతమ్ కూడా పర్ఫెక్ట్గా మాట్లాడాడు. నెక్స్ట్ పాయింట్స్ వచ్చి పావని, నయని పావని వచ్చింది.
నెక్స్ట్ పావని, నయని పావని, సీత నేనును
సీతని విష్ణుప్రియని నామినేట్ చేశారు.
విష్ణుప్రియ నాన్న.
సీత అసలు సీత గేమ్ ఏం లేదు, నిజంగా ఏడవడమే, ఎమోషనల్గా ఉండడమే కనపడింది.
లాస్ట్ వీక్ అస్సలు
తను సేమ్ అదే పాయింట్స్ పెట్టింది,
తను గేమ్స్ ఏవి ఆడినట్టు కూడా మనకు అనిపించలేదు, ఏడుస్తున్నట్టు అనిపిస్తుంది. తనకు వచ్చిన ఆపర్చునిటీని కూడా వేరే వాళ్ళకి ఇవ్వడం అని కాబట్టి లాస్ట్ వీక్ అయితే అసలు ఏమీ లేదు.
ఇవ్వడం చేసింది కాబట్టి దాని గురించి మాట్లాడింది. మీరు రావాలని చెప్పి బిగ్ బాస్లో కొంచెం గేమ్స్కి బాగా ఆడినట్టు అలా కనబడాలి, అలాగే అందరితో ఇంట్రాక్షన్ తక్కువగా ఉంటుంది అని చెప్పి మాట్లాడింది. మీ స్పేస్లో మీరు ఉంటున్నారని చెప్పి. సో
నెక్స్ట్ మనోళ్ళు మనోళ్ళంతా మన మనీ గురించి మాట్లాడుకోవడం జరుగుతుంది. ఈ వారం ఎవరు చేయొద్దు మనీని, అందరూ ఇలా అనుకుంటున్నారని చెప్పి మన మనీ గురించి అయితే మాట్లాడుకోవడం జరుగుతుంది.
అక్కడ కూడా మనీ హైలైట్ అవ్వాలి కదా, మధ్యలో బ్రేక్ అనమాట.
అసలు మొత్తం వచ్చిన wild cards wild cards and ఉన్న వాళ్ళందరూ కూడా మనీ తీయకపోతే వాళ్ళకి జరిగేటట్టు అయితే అవ్వట్లేదు.
ఆ బ్రేక్ టైంలో నిద్ర పట్టట్లేదు.
బిగ్ బాస్ లేనట్టు అనిపిస్తుంది.
చాలేక నీకు చాలా ఆనందంగా ఉన్నట్టుంది. అసలు మణికంఠ అంటే చిరాకు వచ్చినట్టు చేస్తున్నాడు. అంటే మరి మణికంఠ ఏం చేస్తున్నాడో తెలియదు కదా. ఇక్కడ గ్రూప్ అందరూ ఏమంటున్నారు, ఇక్కడ జరిగేది మీకు తెలియట్లేదు, అక్కడ పోర్ట్రేట్ అయ్యేది మీరు చూస్తున్నారు, అంటే అక్కడ జరిగేది కనబడేది మీరు చూస్తున్నారు, ఇక్కడ జరిగేది చూడండి అని చెప్పి మీరందరూ కూడా ఈ వన్ వీక్ ఉంటే తెలుసుకుంటారని చెప్పి చెప్తున్నారు.
కాదు వన్ అవరే కాదు వన్ అవరే మీరు చూసిందని ఎవరే అన్నారు? ఓ యష్మి హరిత చేతనా?
పృథ్వీ పృథ్వీ ఇప్పుడు మనం ఎక్కడున్నాం?
మణి మణి దగ్గరే ఉన్నాం.
మణి దగ్గర తర్వాత పావని, నయని పావని, నయని పావని సెకండ్ వచ్చేసరికి ఒకటే చెప్పాం.
మణి అయిపోయింది కదా మణి, నైని పవన్. ఓకే విష్ణు
సెకండ్ ఎవరికి వేసింది? విష్ణుకి వేసింది. విష్ణుని అసలు ఏకి పారేసింది. ఏ లేకపోతే
అసలు కాదు, సిక్స్త్ ఆరో వారంలో నేను అవుతానంటే నువ్వు ఆరో వారం వరకు ఉండాలిగా.
ఉంటావా, ఎక్కడుంటావు, ఎలా తెలిసిద్ది నువ్వు ఉంటావని గ్యారంటీ ఏంటి?
అప్పటి వరకు అదే కదా. అయినా కూడా విష్ నిజంగా
ఏదో మళ్ళీ విష్ణు ఏంటో ఆ ఎగ్జాంపుల్ కూడా ఏంటి డాక్టర్ గురించి చెప్పిద్ది, దాని మోకం అనిపించింది నాకైతే.
అసలు కాదు, అసలు విష్ణుకి అసలు మామూలుగా తన మాటలు అవి చూస్తే అది తను సిల్లీగా తీసుకుంటున్నట్టు ఉంది కానీ తనేమి సీరియస్గా తీసుకున్నట్టు అయితే అనిపించలేదు గేమ్ గురించి అయితే.
అయినా అసలు అంత క్యాజువల్గా ఉండకూడదు.
ఇంకెప్పుడు ఆడుతుంది, ఇప్పటికే చాలా ఇన్ని వీక్స్ అయిపోయింది కదా, ఇంకెప్పుడు ఇంకా తను ఆడుతుంది ఆడుతుంది అని మనం చూడడానికి కూడా
వీక్స్ అయిపోయింది, ఇంకా ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి. ఇప్పుడు అందరూ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చేసినాయి, ఇప్పుడు ఎలా ఆడుతుంది?
అదే ఇప్పుడు వరకే తను ప్రూవ్ చేసుకుని ఉంటే తన మీద ప్రేక్షకులకు ఒక ఒపీనియన్, తను బాగా ఆడుతుంది.
ఒక ఒపీనియన్ వచ్చేసేది, ఇప్పుడు ఎలాగా చేసుకుంటుంది అనేది ప్రూవ్ చేసుకుంటుంది అనేది ఎవరికి తెలియదు.
ఈ
సో విష్ణుది ఇక్కడతో కంప్లీట్ అయింది. నెక్స్ట్ వచ్చింది తేజ వచ్చాడు.
తేజ
తేజ రావడం రావడం ఎవరికైతే ఫస్ట్ సీతకు వేశాడు.
మణికి
ఫస్ట్ ఫస్ట్ రావడం సీత సరిగా గేమ్స్ ఆడట్లేదని చెప్పి అలాగే అందరితో కలవట్లేదని సేమ్ ఇదే పాయింట్. ఇక్కడితో ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత మణికంఠకి వేశాడు. మణికంఠ అని చాలా బాగా మాట్లాడాడు. మణికంఠ పేరు చెప్పంగానే నామినేట్ చేయంగానే యష్మి క్లాప్స్ కొట్టేసింది, బాగా క్లాప్స్ కొట్టింది. తన గ్రడ్జ్ మొత్తం బయటపడింది అనమాట.
అది అసలు అదేంటో మణికంఠ మీద అంత గ్లడ్జ్ పెట్టుకుందేంటో నాకు అర్థం కావట్లేదు.
ఇతను కూడా పెట్టుకున్నాడులే, ఇతను ఏం కనబడట్లేదు కానీ తను బయట కనబడుతుంది, కనబ
కనబడ కనబడకుండా ఉండాలి మరి, ఎందుకు కనిపించుకోవడం?
మరి చేసే పనులు చేసేస్తున్నాడు కదా, అందరికీ అర్థమవుతున్నాయి కదా. మణికంఠ కూడా చాలా గ్రడ్జ్ ఉంది యష్మి మీద. సో అది గేమరే
గేమర్ అమ్మా తేజ అన్నట్టు Manikanta is a gamer.
Gamer gamer అని చెప్పి అంటున్నాడు. ఏం గేమర్ కానీ గేమర్ అయితే నేను క్లాప్స్ కొడతాను, గేమర్ కాకపోతే మాత్రం నువ్వు నేర్చుకోవాల్సిన చాలా ఉన్నాయంటే మణికంఠ మాత్రం నేను గేమర్ కాదు, నేను నేర్చుకుంటున్నాను అని చెప్పి అంటున్నాడు. సో నేర్చుకుంటానే ఉంటాడు ఇంకా లైఫ్ అంతా అక్కడ ఉన్నంత వరకు. సో అక్కడితో తేజది కూడా కంప్లీట్ అయిపోయింది.
అయిపోయింది ఇంకంతటితో.
ఇంకా మిగిలిన వాళ్ళు వస్తూ ఉన్నారు.
అది ఈవేళ జరుగుద్ది.
మెహబూబ్
మెహబూబ్ది కూడా అయిపోయింది, కానీ మెహబూబ్ పాయింట్స్ పెద్ద ఏం లేదు అసలు.
అయిపోయింది, కానీ మెహబూబ్ పెద్దగా పాయింట్స్ ఏం పెట్టినట్టు అనిపించలేదు, లైట్ తీసుకున్నట్టే. ఇంకా మిగిలిన వాళ్ళు కూడా వస్తారు కంపల్సరీగా, ఒక్కొక్కటి వేస్తూ ఉంటారు. వాళ్ళే కూడా చాలా పర్ఫెక్ట్గా బాగా మాట్లాడారని తెలిసింది.
రోహిణి, అవినాష్ వాళ్ళంతా కూడా బాగానే మాట్లాడినట్టు
వాళ్ళు కూడా కొంచెం అవినాష్ ఎంతైనా పెద్ద పాయింట్స్ ఏం పెట్టినట్టు అనిపించలేదు ప్రోమోలో కానీ, మనకి వచ్చిన దాని ప్రకారం, అంటే ఇన్ఫర్మేషన్ వచ్చిన దాని ప్రకారం పెద్దగా
అనిపించలేదు ప్రోమోలో అయితే. అదే అదే మాకు బిగ్ బాస్ నుంచి ఇన్ఫార్మర్ ఉన్నారని చెప్పాం కదా.
దాని ప్రకారం పెద్దగా ఏం అనిపించలేదు. సో ఇక్కడితో నామినేషన్స్ అయితే కంప్లీట్ అవుతున్న సమయంలో బిగ్ బాస్ పెద్ద బాంబ్ పేల్చారనమాట. ఏంటి అంటే ఓ ఓజీ క్లాన్స్ వాళ్ళు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో ఒక ఇద్దరిని సెలెక్ట్ చేసుకొని వాళ్ళిద్దరిలో నామినేషన్ చేయొచ్చు అని చెప్పి అన్నారు.
నామినేషన్ చేయొచ్చు, ఒక ఇద్దరిని అయితే చేయొచ్చు అని చెప్పారు.
ఇప్పుడు వీళ్ళు వరల్డ్ అది వైల్డ్ కార్డును ఓజీ క్లాన్స్ షాక్లోనే ఉన్నారు.
వీళ్ళంతా షాకు.
ఇప్పుడు అందరు గూడుకుటాన్ని చేస్తారనమాట, ఎవరిని పంపిద్దాం ఎవరిని పంపిద్దాం అని. ఇప్పుడు ఎవరిని పంపిస్తే బాగుంటుంది? మామూలుగా అయితే గంగవ్వను కొంచెం వీక్ కంటెస్టెంట్ ఎవరు అనిపిస్తుంది చేశారు అని అంటున్నారు, కానీ అంత ఈజీగా చెయ్యరు నాకు తెలిసి.
గంగవ్వని చేశారట కదా, గంగవ్వనే చేశారు.
ఎందుకంటే టఫ్ వాళ్ళని పంపించేస్తేనే కదా వీళ్ళకి. సో ఏమో మరి మామూలుగా ఇన్ఫర్మేషన్ వచ్చిన దాని ప్రకారం గంగవ్వని చేశారన్నారు. ఇంకొకటి ఎవరనేది మనం కూడా let's wait and see,
మీరు కూడా ఆలోచించి కమెంట్లో పెట్టండి ఎవరు ఏంటి అనేది.
కామెంట్లో చెప్పేయండి. సో నామినేషన్స్ ప్రక్రియ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదండి ఈరోజు వ్లాగ్. అంతే, ఇంకేమైనా చెప్పాల్సి ఉన్నాయి?
అంతే చాలు, మళ్ళీ రేపు కలుద్దాం. ఇప్పటికే చాలా అయిపోయింది, మేము
ఎందుకంటే ఎప్పుడు పెద్ద లాగ్ అయిపోయింది. మళ్ళీ నామినేషన్స్ అయితే ఈ రోజు కూడా వస్తాయి.
ఇంత కష్టపడి
ఆ నామినేషన్స్ కూడా ఇంకా ముగ్గురు నలుగురు ఉన్నారు, వాళ్ళు కూడా చెయ్యాలి కదా, వాళ్ళే కూడా మేము చెప్పేసాము. కంప్లీట్ అయిపోయింది టాస్క్. ఈ తర్వాత గేమ్స్ పెడతారు త్రీ, మళ్ళీ కంపల్సరీగా కంటిన్యూ గేమ్స్.
అయిపోయింది.
రేషన్ రేషన్ ఒకటి పెట్టారండి ప్రోమోస్లో చూసిన దాని ప్రకారం. రేషన్ గేమ్ ఒకటి పెట్టారు. నబీల్ అండ్ నిఖిల్ గారు వెళ్ళారు, ఆ రేషన్ మొత్తం తీసుకొని వచ్చారు. బట్ అందులో పాపం సాల్ట్ మిస్ అయిపోయింది.
పోతే సాల్ట్ ప్యాకెట్ మర్చిపోయారు.
ఆ సాల్ట్ గురించి ఇప్పుడు మళ్ళీ గొడవ అనమాట. బిగ్ బాస్ని పాపం ఇవ్వమని చెప్పారు బదులుగా ప్రైజ్ మనీలోంచి.
దానికి ఒక ఫిఫ్టీ థౌజండ్ అయితే, అది కూడా ప్రైజ్ మనీలో నుంచి.
సో ఇస్తారు, ఇచ్చి ఎందుకంటే కర్రీస్లో అన్నిట్లో కావాల్సిందే ఉప్పు, ఉప్పు లేకపోతే తినలేం కాబట్టి పాపం నబీల్ చాలా రిక్వెస్ట్ చేయడం. కానీ ఇక్కడ రేషన్ దగ్గర అసలు బిగ్ బాస్ అలా చేయడం కరెక్ట్ కాదు. వీళ్ళందరూ వచ్చారు, భోజనాలు అవన్నీ పెడతారు కదా కంపల్సరీగా. ఇదివరకు రేషన్ అసలు అలాంటిది లేదు, ఇప్పుడు ఎందుకు ఇంత చేస్తున్నాడు బిగ్ బాస్ అనేది నాకు అర్థం కాదు. నాకు ఆ పాయింట్ నచ్చలేదు అసలు. వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు పెట్టేస్తే హాయిగా, కానీ ఫుడ్ దగ్గర కూడా కొట్టుకునేది ఏంటి చండాలంగా.
అప్పుడే కదా దాని గురించి కొంచెం ఫైట్ మంచిగా ఆడతారు కదా.
నా పద్ ఫుడ్ దగ్గర మరి పాపం తినాలా అందరూ లేకుండా అవుతుందిగా.
అంటే మరీ అంత లేకుండా అయితే ఏమి ఉండదు.
ఇప్పుడు పాల ప్యాకెట్లు పాపం మొన్న వాళ్ళకి టీలు కాఫీలు కావాలి కదా, చాలా మంది తాగే.
అది ఇవ్వాలంటే వీళ్ళు ఇవ్వాలి, వీళ్ళ దగ్గర ఉన్న రేషన్ ఇవ్వాలంటున్నా.
అవును, మరి వీళ్ళకి ఇచ్చేస్తే మరి వీళ్ళకి ఉండాలి కదా. ఇప్పుడు ఒక సెవెన్ పాల ప్యాకెట్లు ఉన్నాయి ఇప్పుడు పెట్టాడు, ఇందులో మళ్ళీ సగం సగం అవుతున్నాయి కదా.
అందుకేగా మళ్ళీ రేషన్ గేమ్ పెట్టాడు. మరి అవును,
అన్ని తీసుకున్నాడని గ్యారంటీ లేదు. ఇప్పుడు ఇద్దరు చూస్ చేసుకున్నారు, ఒక దానిలో చికెన్ మటన్ అన్ని వెళ్తున్నాయి, ఒక దానిలో వెజిటేబుల్స్ అన్ని వెళ్తున్నాయి. ఇప్పుడు ఒక టీంకి ఒకటి ఒక టీం అంటే ఇద్దరికి షేర్ అవ్వట్లేదు కదా, ఎలాగ అవుతుంది, ఎలా అవుతుంది అసలు?
అది వాళ్ళు తీసుకోవాలి. అలాగా మొత్తం మాకే అన్నట్టు వాళ్ళు తీసుకుని ఉంటే.
అందుకే ఆ రేషన్ టాపిక్ అనేది కొంచెం నాకు ఇరిటేటింగ్ అనిపిస్తుంది. సో ఇంకా ప్రోమోస్లో చూసిన దాని ప్రకారం ఇక్కడతో కంప్లీట్ అయిందనమాట. ఇంకా గేమ్స్ కూడా స్టార్ట్ అవుతాయి రేపు నుంచి, మళ్ళీ మేము మొదలు గోల. సో ఇదండి ఈరోజు బ్లాగ్. మీ ఏదైనా నచ్చిందా నచ్చిందా please like, share and subscribe చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని నా లింక్ ఫార్వర్డ్ చేసేయండి. మరికొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తున్నా. Bye bye everyone.
Bye bye.
అమ్మో ఏంటి?